చింతకాయ పప్పుచారు రెడీ. సైడ్కి ఆమ్లెట్ పెట్టుకొని తింటే ఉంటుంది. పాపడం, ఆమ్లెట్, ఏ మటన్ పనిచేయదు. చింతకాయ పప్పుచారు రెడీ. మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు చింతపండుతో కదా, చింతకాయతో ట్రై చేయండి.
4 కప్పుల పప్పు వేసిన పప్పు చారుకు. ఇలా పప్పు కడిగిన తర్వాత దీంట్లో వాటర్ వేసుకొని, ఇలా వాటర్ వేసుకున్నాక దీంట్లోకి 2 స్పూన్ల పసుపు వేసుకొని, పప్పు పొంగకుండా ఉండడానికి నేను ఈ గ్లాస్ వేస్తున్నాను. మూత పెట్టేసుకోవాలి. 4 విజిల్ రానియాలి. 4 విజిల్ వచ్చినాయి. 4 విజిల్లు ఇలా ఉడికింది. ముందుగా చింతకాయలు ఉడకబెట్టుకోవాలి. పప్పుచారుకు కావాల్సింది వెల్లిగడ్డ, కరివేపాకు, సొరకాయ, కొత్తిమీర, టమాటాలు, 2 టమాటాలు, పచ్చిమిర్చి కావాల్సినన్ని, సాల్ట్ వేసుకోవాలి మీరు తగినంత. దీంట్లోకి ముందుగా చింతకాయలు ఉడకబెట్టుకున్న పులుసు దీంట్లో వేసుకోవాలి. ముందుగా ఇలా గిన్నె పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. దీంట్లోకి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకుని దీంట్లో వేసేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకోవద్దు. దీంట్లోకి కరివేపాకు. ఎండుమిర్చి ఎందుకు వేసుకోవద్దు అంటే మనం పచ్చి చింతకాయలు వేస్తున్నాం కాబట్టి ఎండుమిర్చి వేసుకోవద్దు. దీంట్లోకి సొరకాయ కట్ చేసుకున్నా దీంట్లో వేసుకున్నాం. ములక్కాయలు కూడా వేసుకోవచ్చు. ములక్కాయల సీజన్ కాదు కాబట్టి. మంచి పెట్టుకున్న అల్లం ఎల్లిగడ్డ ఒకటి దీంట్లో వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలు, దీంట్లోకి పసుపు, 1 స్పూన్ సాల్ట్, దీంట్లోకి కొత్తిమీర. పోపు అయిపోయింది కదా, దీంట్లో నుంచి తీసి దీంట్లో వేసుకొని మంచిగా మరగనియ్యాలి ఒక 10 మినిట్స్ పాటు. ఇలా మంచిగా 10 నిమిషాల పాటు మరగనిచ్చేసి దీంట్లో కొద్ది కరివేపాకు, కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. చింతకాయ పప్పుచారు రెడీ.